పుట్టి భద్రాచలం వ్యాఖ్యానం చేసిన బ్రహ్మాండంగా ఉండేది ఇది. అందులో కొత్త విషయాలు ఉండేవి. మనిషి జ్ఞానవంతుడు అయ్యేవాడు. ఇప్పుడు మూర్ఖుడు అవుతున్నాడు, వచ్చిన ఇబ్బంది. పైగా మా గురువుగారు చెప్పారంటాడు, మన పొగుడుకోలేక మన గురువును పొగుడుతాం, అంతకంటే ఏం లేదు ఇక్కడ. అదో అహంకారం అది. మన పొగుడుకుంటే బాగుండదని మా గురువుగారు అంటాం. ఇక్కడ మా గురువే గొప్పవాడు ఇంకా ఇతర గురువుల కంటే అంటే గురువు కంటే వీడికి అహంకారం ఎక్కువైపోయింది. ఇది మొత్తం వెతికి మనం పట్టుకోవాల్సింది. ఈ చైతన్యం ఎక్కడ ఉంటుంది అంటే ఈ జీవశక్తి ఇక్కడ, ఈ జీవుడు ఎన్ని రూపాలు కలగని ఉండగలుగుతున్నాడు. అలాగే జీవుడు ఉన్నప్పుడు దేవుడు ఉండలేడా? అంటే కల విషయంలో చైతన్యము చేదస్తము ఏంటంటే కల రాగానే పొద్దున్న వచ్చింది, రాత్రి వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది, కుక్క వచ్చింది, కోటీశ్వరుడు వచ్చాడు, ఎవడొచ్చినా అది కలే, భ్రమ తీసే. చైతన్యం ఏమిటయ్యా? కలకంటున్నది ఎవరు? పడుకున్నవాడు ఎవరు? వీడు ఎలా కలగంటున్నాడు? వీడు కలగనడం సాధ్యమైనప్పుడు దేవుడు ఎందుకు కలగనడు? ఆ దేవుడే మొత్తం అంతా ఉండి కలగంటున్నాడు. విశ్వమూర్తిర్ మహామూర్తిర్ దీప్తమూర్తిర్ అమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననక, విష్ణు సహస్రంలో మాట. దీంట్లో చైతన్యము లేదా ఇంకోటి ఎలా ఉంటుంది? ఈ నామాలు చదివితే మీకు ఆ రోగాలు తగ్గిపోతాయి, పుణ్యాలు వచ్చేస్తే, దీన్ని ఒకసారి చదివితే పుణ్యం అనగానే 100 సార్లు చదువుతాడు, ఎక్కువ పుణ్యం కదా అని. క్వింటాల క్వింటాలు పుణ్యం కావాలి కదా మనకి, జ్ఞానం అక్కల. అది లేదయ్యా. విశ్వమూర్తి ఎవరు? ఆయనే మహామూర్తి, ఆయనే దీప్తమూర్తి, ఆయనే అనేకమూర్తి. అంటే ఇప్పుడు విశ్వంలో ఎవరిని అవమానిస్తాం మనం? కులం పేరు మీద కానీ, మతం పేరు మీద కానీ, ప్రాంతం పేరు మీద కానీ, స్త్రీ పురుష భేదం పేరు మీద కానీ ఎలా అవమానిస్తామండి? వారు విష్ణుమూర్తే కదా, నువ్వు విష్ణుమూర్తే కదా, ఎలా అవమానిస్తావు? భౌతికమైన భేదం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం కాబట్టి మేము పైన కూర్చుంటాం, మీరు వింటున్నారు కాబట్టి మీరు కింద కూర్చుని. ఇది భౌతికమైన భేదం ఏర్పాటు. ఇక్కడ కూర్చున్న వారు కూడా కిందకి వెళ్ళిపోయారు కదా, అదేం అవమానం కాదు కదా, అదొక అవసరం అంతే. అలాగే భౌతికంగా కులాలు, వృత్తులు, స్త్రీ పురుష భేదాలు అనేకం ఉంటాయి. వాటిని మనం ఊరికి పనిగట్టుకుని చెప్పాల్సిన పని. వీడు పుట్టుకతోటే పనికి మాలిన వాడు, వాడు పుట్టుకతోనే గొప్పవాడు. వేదాంతం ఏం కష్టం కాదండి ఇది. దీనికి హేతువాదులు అడ్డం కాదండి, దొంగ భక్తులే ప్రమాదకరం. మొత్తం ఎక్కడ చెప్పడం మానేసి, వినడం మానేసి, నువ్వు గుళ్ళోకి వెళ్ళిపో, ప్రదక్షిణాలు చేసి అక్కడ మునిగి ఇక్కడ తేలిపో, అక్కడ దీపాలు పెట్టి ఇక్కడ పాపాలు పోతాయి. ఇది పెద్ద పథకం తయారైంది మొత్తం ఇక్కడ. ఇదివరకు ఇంత దారుణం లేదు, ఈ మధ్య బాగా పెరిగింది ఇది. ఇది మల్లాది వారు చెప్పినప్పుడు, శ్రీభాష్యం వారు చెప్పినప్పుడు విశేషమైన వ్యాఖ్యానాలు ఉండేవి అక్కడ. ఉషశ్రీ గారు వాళ్ళు చదివేవారు, గ్రంథాలు చదివేవారు, పూర్తిగా అనేక రకాల వ్యాఖ్యానాలు చదివేవారు.